రోజా గారితో మీకున్న అనుబంధం ఎటువంటిది?
నిజం చెప్పాలంటే నాకు జబర్దస్త్లో అలా కొన్ని కొన్ని క్యారెక్టర్లు చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడానికి కారణం మాత్రం రోజా గారే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే నన్ను ఎప్పుడు వచ్చినా నేను ఒకరి చేతిలో మోసపోయే క్యారెక్టర్ లేదంటే ఒక చిన్న ఏమంటారు ఒక ఎర్రిపప్ప అట్లాంటి క్యారెక్టర్స్ ఎక్కువ చేసేది.
హ్మ్. అమాయకం. ఆ! ఓకే.
అంటే మోసపోయి ఇప్పుడు నేను ఒక అమ్మాయి లవ్ చేసిన, నన్ను ఒకడు వచ్చి మోసం చేసి నేను లవ్ చేసిన అమ్మాయిని తీసుకెళ్ళిపోవడం, అట్లాంటి క్యారెక్టర్స్ బాగా చేసిన కాబట్టి నేను కనపడంగానే వచ్చిండు రోజా పువ్వు ఎర్రిపప్పం ఎర్రిపప్పం అని చెప్పేసి అని అట్లా ఆమె అనడం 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 నేను ఏ డైలాగ్ చెప్పకుండా ఇట్లా స్టార్ట్ ఇట్లా ఎంట్రీ రాగానే వచ్చిండు ఎర్రి పుష్పం అనేది.
హ్మ్. <laughs> అయ్యో!
సో అట్లా ఆమె వల్లనే జనాలకు కొంచెం బాగా రీచ్ అయ్యింది నేను తెలుసా.
హ్మ్. ఓకే.
అట్లా అప్పుడు రెడ్ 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 అని పిలిచేది అప్పుడు.
హుహు. ఓకే.
నేను మామూలుగా బయట కూడా అలవాటు అయిపోయి రెడ్ షర్ట్ టీ షర్ట్లు రెడ్ టీ షర్ట్లే ఎక్కువ వేసుకునేది.
అయ్యో!
ఈరోజు ఎందుకంటే బ్లాక్ ఎందుకు వేసుకొచ్చానంటే నాకు ఎందుకో కల వచ్చింది, రేపు interview ఉంటుంది, శిల్ప బ్లాక్ వేసుకొస్తుంది, నేను కూడా కొంచెం బ్లాక్ వేసుకొస్తే కొంచెం ఆ మ్యాచింగ్ అదే అది ఉంటుంది అని చెప్పి అందుకే నేను బాగా ప్రిపేర్ అయ్యే ఆ సాంగ్ కూడా నేను పాడి కొంచెం అట్లా చూసా, ఇంప్రెస్ అవుతుంది. ఎందుకు నవ్వుతున్నావు నువ్వు కూడా నన్ను అట్లా రోజా మేడం అన్నట్టు అనుకుంటున్నావు ఏంది?
ఓకే. ఏం లేదండి. మీరు నిజంగా కొండేరు పప్ప. అంటే మాకేమైనా బిస్కెట్లు వేస్తామంటే కొండెరుపు కాకపోతే ఇంకేమంటారు చెప్పు? కొండ ఎర్రి పప్ప.
ఓకే, ఏం చేస్తాం, నవ్వించే వాళ్ళం మనల్ని మనం ఏమంటారు అలా డిగ్రేడ్ చేసుకుంటేనే నవ్వుతున్నావు.
ఆ! జబర్దస్త్‌లో మన హ్మ్. కించపరచ. హ్మ్.
చూసావా ఇప్పుడు నా వల్ల నువ్వు నవ్వినావు కదా.
ఓకే. మీ వల్ల నవ్వాను. నాకు ఒక 1 మినిట్ ఆయుష్ పెరిగింది.
ఓ చూసావా, నేను డాక్టర్ని అన్నట్టు.
నిజమండి. నవ్వించే వాళ్ళు ఎప్పటికైనా డాక్టర్స్ కంటే ఎక్కువే నాకు తెలిసి.
ఇక్కడ ఒక ముసలమ్మ ఒక ప్లేస్ దగ్గర, అంటే మేము ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఒక ముసలమ్మ కూడా చెప్పింది సేమ్, మామూలుగా వచ్చి జబర్దస్త్లో చేస్తారు కదా బాబు మీరు అని చెప్పేసి అని మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
మీ వల్ల మాకు ఆరోగ్యం పెరుగుతుంది తెలుసా, మీరు నిజంగా డాక్టర్స్ అని అన్నది.
అవును.
అబ్బా ఏందమ్మా అంత అంత పెద్ద మాట, అంత మంచి మాట చెప్పినండి.
హ్మ్. హ్మ్.
అవునే, మీరు నవ్వించే వాళ్ళు నిజంగా టాబ్లెట్స్ లేకుండా కాపాడుతున్నారు తెలుసా మమ్మల్ని. అంటే మేము నవ్వి మా ఆరోగ్యాన్ని పెంచుకొని మా ఆయుష్ని కూడా పెంచుకునేలాగా చేస్తున్నారు, నిజంగా మీరు గ్రేట్ అనేది.
అవును.
చాలా అంతకంటే గొప్ప ఇంకేముంది.
నిజమండి.
జబర్దస్త్లో చేసినందుకు ఆ స్టేజీ గొప్పతనం, ఆ అమ్మ అంత గొప్ప మాట అనడం గ్రేట్.
అవును. ఎక్స్ట్రా జబర్దస్త్ తీసేశారు కదా!
అవునా, నిజమ్మా? నాకు తెలియదు కదా.
మేబీ మీకేమైనా తెలియకపోవడం అంటే ఏంటండి?
నిజంగా నాకు తెలియదు.
ఇప్పుడు జబర్దస్త్‌లో చేసిన వాళ్ళు ఆఫ్‌కోర్స్ ఆల్మోస్ట్ అన్నీ తెలిసే ఉంటాయి.
అంటే
సో, రీసెంట్‌గా ఎక్స్ట్రా జబర్దస్త్ కూడా తీసేశారు.
నేను అనేది ఏంటంటే మనసులో అలానే ఉండిపోయింది, తీసేయలేదా అని అంటున్నా.
ఓకే. మీ మనసులో ఉందేమో, బట్ కానీ ఎక్స్ట్రా జబర్దస్త్ అయితే తీసేశారు.
ఇంకా అవి
దానికేమైనా మీకు కారణం తెలుసా?
వాళ్ళ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అండ్ ఒక కంపెనీ ఒక సంస్థ నడవాలంటే దానికి చిన్న చిన్న కారణాలు ఉన్నాయి.
ఏ కారణమైనా అయి ఉండొచ్చు. ఇప్పుడు మేనేజ్మెంట్ ఉంటుంది, ఆ మేనేజ్మెంట్కి సంబంధించిన విషయం అది మనం ఆర్టిస్టులను తెలుసుకోకపోవడం మంచిది. ఎందుకు అని అంటే దానికి కారణాలు కొన్ని చెప్పి ఉంటారు, ఇంకా అది అవసరం లేదు మనకి.
అవును. జబర్దస్త్లో పేమెంట్ ఎంత ఇచ్చేవారు ఒక ఎపిసోడ్కి?
మీ ఏజ్ ఎంత
అవి చెప్పకూడదు.
చూసినా అది కూడా చెప్పకూడదు.
దానికి దీనికి సంబంధం ఉందా అండి?
అవును, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తా. చెప్పు.
కాదండి, రెమ్యునరేషన్కి ఈ ఏజ్కి.
తెలుసు, నవ్వుతుందంటే I'm sweet 16. Yes. మళ్ళీ నవ్వుతుందంటే అసలు స్వీట్ 14.
ఓకే, ఇంకెందుకు 10 ఇయర్స్ అంటే మరి టూ మచ్.
మళ్ళీ
ఇంకా అది. జనాలు కూడా అరే బాబాయ్ నిజంగా క్రీమ్ బిస్కెట్లు బాగా వేస్తున్నాను అనుకుంటారు.
లేదు అంటే సీనియర్ జూనియర్ వాళ్ళని బట్టి ఇస్తారు అక్కడ.
ఓకే.
అంటే I mean కొన్ని ఎపిసోడ్ల వరకు ఒక పేమెంట్ ఉంటుంది, అంటే ఒక 13 ఎపిసోడ్స్, దాని తర్వాత కొంత పెంచుతారు, మళ్ళీ 25 ఎపిసోడ్స్ అట్లా, 23 ఎపిసోడ్స్ అట్లా ఉంటుంది అన్న, 26 సారీ, అట్లా కొన్ని ఎపిసోడ్లు అట్లా దాన్ని క్యాల్కులేషన్ ప్రకారం పెంచుతుంటారు అలా.
అవును. ఓకే. ఓకే.